Praise the Lord. December నాలుగవ తేదీ రెండు వేల ఇరవై మూడు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు అరవై రెండు ఐదో వచనము. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనంగా నుండుము, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఆశతో నిరీక్షణతో ఎదురుచూస్తున్న నీ సమయం ఎప్పుడూ వ్యర్థం కాదు. ఒక ఆశీర్వాదం వస్తుందని ఎదురు చూసేటప్పుడు అది విశ్వాస సహితంగా ఉండాలి. ఆ ఆశీర్వాదం నీకే దక్కేటట్లు నీ పనులను మరియు విశ్వాసంతో కూడిన ప్రార్థన మొదటిగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితిని చూసి కృంగిపోకు, నీవు ముందుకు సాగాలి. అప్పుడే దేవుడు నీ వైపుగా ఉండి కార్యాలు చేయబోతాడు. కాబట్టి మనము చేయవలసిందల్లా ధైర్యంగా ఉండి నిరీక్షణ కలిగి జీవించాలి. ఇదే మనకు ఆధారంగా ఉండాలి. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.